కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో దేశవ్యాప్తంగా టోల్ ప్లాజాల వద్ద వాహనాలు వేచి ఉండే సమయాన్ని తగ్గించడానికి చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడైతే ఏ వ్యవస్థ అయితే నడుస్తుంది అంటే, మనం టోల్ ప్లాజాలోకి ఒక్కోసారి డబ్బులు లేకో లేకపోతే రీఛార్జ్ అయిపోయో జాతీయ రహదారిలో టోల్ ప్లాజా వస్తున్నట్టుంది. టోల్ ప్లాజాలో మన వాహనాలు రాకపోకలకు టోల్ గేట్ కడతాం. ఈ టోల్ గేట్ కట్టేటప్పుడు ఫాస్ట్ ట్యాగ్ ద్వారా స్పీడ్గా స్కాన్ ద్వారా వాహనం టోల్ ప్లాజా దాటి వెళ్ళటానికి అవకాశం ఉంది. కొంతమంది ఈ వాహనాలు వచ్చేటప్పుడు ఫాస్ట్ ట్యాగ్ రీఛార్జ్ చేసుకోకపోవటం, అలాగే అందుబాటులో లేక ఏదైతే ఉందో మనం డబ్బులు కట్టి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి వాహనాన్ని అక్కడ ఆపి డబ్బులు కట్టి వాళ్ళ దగ్గర రిసీట్ తీసుకొని వెళ్ళేసరికి టోల్ ప్లాజాల్లో సమయం చాలా పడుతుందనేది ఒక అభిప్రాయానికి వచ్చింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఏప్రిల్ 1 నుంచి నగదు రహిత, అంటే మీరు ఎలాంటి నగదు కూడా మీ దగ్గర టోల్ ప్లాజాల దగ్గర ఇక తీసుకోకూడదు. డైరెక్ట్గా ఫాస్ట్ ట్యాగ్ ద్వారా కానీ యూపీఐ ద్వారా మాత్రమే అనుమతించాలి వాహనాలు రాకపోకలని ఒక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమల్లోకి తీసుకున్నట్టు కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. ఒక రకంగా చూస్తే ఇంతకుముందు మనం అనుకున్నట్లు టోల్ ప్లాజాల దగ్గర మనకి కొన్ని కొన్ని సోషల్ మీడియాలో కానీ వీటిలో కానీ చూస్తుంటాం. ఏం చూస్తున్నాం, టోల్ ప్లాజాల వద్ద 2 నిమిషాల కంటే ఎక్కువ లేట్ అయితే ఆ సంబంధిత సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ 2 నిమిషాల కంటే వెయిటింగ్ ఉంటే తిరిగి డబ్బులు రిటర్న్ చేస్తూ ఉన్నారు. కానీ ఇటీవల కాలంలో పండగలు వచ్చినా కాబట్టి ఏదన్నా కార్యక్రమాలు ఉన్నప్పుడు లేదా టెక్నికల్గా అంతరాయం వచ్చినప్పుడు టోల్ ప్లాజాల దగ్గర దాదాపు 5 నిమిషాలు 10 నిమిషాలు వందలాది వాహనాలు ఆగిపోయి ఉంటే మనం గమనిస్తున్నాం. కానీ ప్రకటనలు మాత్రం మనం చూస్తున్నా కానీ ఏ టోల్ గేట్ వద్ద వెయిటింగ్ ఛార్జీలతో 5 నిమిషాలు 10 నిమిషాలు వెయిట్ అయితే తిరిగి ఆ డబ్బులు రిటర్న్ వచ్చిన దాఖలాలు ఎక్కడ కనిపించట్లా. కేంద్ర ప్రభుత్వం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రకటన చేస్తున్నాయి కానీ మీకు నాణ్యమైన సేవలు అందిస్తున్నామని చెప్పి మీకు తిరిగి 2 నిమిషాల కంటే టోల్ గేట్ వద్ద వెయిటింగ్ ఉంటే, ఇక్కడ అంతరాయం వల్ల వెయిటింగ్ ఉంటే టోల్ ప్లాజా సంస్థ వెయిటింగ్లో ఉంచితే మీకు డబ్బులు రిటర్న్తో పాటు దానికి సంబంధించి పెనాల్టీ కానీ ఇస్తాం. కానీ అవి ఎక్కడా వచ్చిన దాఖలాలు కనట్లేదు, అవి ప్రకటనలకే పరిమితమవుతున్నాయి. సో ఇక రేపు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి స్పీడ్గా ప్రయాణాలు టోల్ గేట్ దాటి వెళ్ళటానికి అక్కడ వెయిటింగ్ అనేది లేకుండా ఉండటానికి కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగా 1వ తారీఖు నుంచి అమలు అవుతాము. చూద్దాం.